సరే, మీరు ఎలా ఆడిస్తారో అలా ఆడించండి. ఓకే.
మైక్ మైక్ కావాలంటే ఆ మైక్ అక్కర్లేదు, దూరం ఉంది. అక్కర్లేదు అక్కర్లేదు అక్కర్లేదు.
ఏ బాబాయ్ గారు, బాబాయ్ గారు రెండు వేల ఇరవై ఐదులో బాబాయ్ బాబాయ్ గారు అందరూ కూడా పిల్లా పాపలతో బాబాయ్ కుటుంబాలతో బాబాయ్ ముక్కోటి దేవతలు కూడా
మధు కూర్చో, ఇలాగా ఇలా కూర్చో, కాళ్ళు అవుతాయి. కూర్చోమ్మా, అలాగా పర్వాలేదు.
అమ్మో,
వారి కుటుంబం చల్లగా కాపాడాలని, వారందరూ క్షేమంగా ఉండాలని, వారి మనవలు మనవరాలు, వారి ఆఫీసులు బాబాయ్ వారి ఉద్యోగాలు వారి అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని బాబాయ్ ముక్కోటి దేవతలకి ఎలా దండ పెట్టుకుంటారో భోగిమంట చుట్టూ తిరిగి బాబాయ్ వారి దేవతలకి ఎలా దండ పెట్టుకుంటారు బాబాయ్ గారు చల్లగా చూపెడతారు అంకనా. ఏది బాబాయ్ గారు ముందుకెళ్ళి ఎక్కడ ముందుకెళ్ళి ముందుకెళ్ళి ఎలా దండ పెట్టుకుంటారు అంకనా.
అబ్బో,
రామ రామ గోవిందా గోవిందా, రామ రామ గోవిందా. అలా దండ
ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు.
పెట్టుకొని మా బాబాయ్ గారు అందరూ క్షేమంగా ఉండాలని, కొత్త సంవత్సరం పేరు చెప్పి వారి ఆరోగ్యాలు బాగుండాలని, కుటుంబాలు క్షేమంగా ఉండాలని, ఆయన ఎక్కడికి వెళ్ళినా వారి ఆఫీసులు కానీ వారి ఆరోగ్యాలు కానీ బాబాయ్ రెండు వేల ఇరవై ఐదులో బాబాయ్ సంవత్సరాత్మను కూడా ఆ ముక్కోటి దేవతలు చల్లగా కాపాడాలని సంతోషంగా అలా దండ పెట్టుకుని వస్తారు అంకనా. బాబాయ్ మీరు అందరూ క్షేమంగా ఉండాలా, మీ కుటుంబం చల్లగా ఉండాలా, మీరు అందరూ ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి బాబాయ్. ఎందుకంటే మీరు అందరూ జయగారు ఉండాలి బాబాయ్. మాకు ఎదురేది బాబాయ్, ఈ అంకర బాబు దీవించిందంటే మా రీతిలో దెబ్బతింటుంది బాబాయ్. మీరు అందరూ క్షేమంగా ఉండాలి బాబాయ్ గారు. అంతేనా ఎక్కనా? అందరూ క్షేమంగా ఉండాలని సంతోషంగా దీవించేసేవారు కొత్త సంవత్సరం కూడా ఎక్కనా.
ఓ సూపర్,
ఓ జయగల బాబాయ్ గారు.
ఒకసారి గట్టిగా చప్పట్లు. మీ అందరికన్నా ముందు నన్నే పలకరించింది అది. ఓకే, నెక్స్ట్ వెంకట్ గారు కోడి పందాలు స్టార్ట్ చేస్తారా? ఆహా, okay okay okay. And next Sasimukhi ఒక బ్యూటిఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ సాంగ్ ఇచ్చే అమ్మా.
మాస మాస్ వద్దండి, మాస్ వద్దు, మాస్ సాంగ్ వద్దు.
మాస్ కాదు, క్లాసే, క్లాసికల్ డాన్స్ వద్దా మీకు?
మా క్లాసే మాసే ఎవరికి నచ్చట్లేదు, వద్దు, క్లాసే.
ఆ,
అంటే మీకు మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అలాంటి సాంగ్స్ కావాలి.
చాలా బాగుంటుంది. ఓ, చాలా సూపరు.
ఓ, బాగుంటాయి ఆ సాంగ్స్, కానీ నాకు పాడటం రాదు, లేకపోతే పాడేది.
బాగుంటుంది. ఆ,
ఓకే, మీకోసం ఒక బ్యూటిఫుల్ క్లాసికల్ డాన్స్. మీరు అందరూ అలా కూర్చుని ఉండండి, అస్సలు నుంచొద్దు.
మమ్మల్ని
ఆ కార్తీక దీపం సీరియల్ వచ్చింది అప్పటి నుంచి ఆ కుర్చీలు అతుక్కుపోయారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఆ కుర్చీల నుంచి ఎవరైనా నుంచుంటారా అనుకుంటే ఒక్కసారి కూడా నుంచోట్లేదు మీరు ఎవరు.
కూర్చుంది. ఏం చేస్తుందేమో.
కార్తీక దీపం టూ అయిపోయిందా? మళ్ళీ వచ్చిందా? వచ్చిందా? అదే పక్కా అంతే డాక్టర్.